జిల్లా పరిశ్రమల కేంద్రం రాయితీతో కోనసీమ జిల్లాలో కొబ్బరి ఆధారిత పరిశ్రమల స్థాపనకు ముందుకు రావాలని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను కోరారు. మంగళవారం మండల పరిధిలోని నేదునూరు గ్రామంలో కృషివల కొబ్బరి రైతుల ఉత్పత్తిదారుల కంపెనీని ఆయన సందర్శించి తయారయ్యే ఉత్పత్తులను గూర్చి నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. పరిశ్రమలో 5 కేజీల క్వైర్ బ్రిక్స్ తయారీ, ఫైబర్ సేకరణ, వర్మీ కంపోస్ట్ తయారీ, హైటెక్ నర్సరీ యూనిట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కంపెనీ ప్రతినిధులకు జైకా పరిశ్రమ నుండి రావాల్సిన నిధులను ఇప్పించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ హామీ ఇచ్చారు. మొక్కల పెంపకానికి మట్టిని ఉపయోగించకుండా ఈ యొక్క కొబ్బరి పొట్టుతో తయారు చేసిన ఇటుకలను దుబాయ్ వంటి ప్రాంతాల్లో వినియోగిస్తారని జిల్లా ఉద్యాన అధికారి బివి రమణ కలెక్టర్ వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో కృషివల కొబ్బరి రైతుల ఉత్పత్తిదారుల కంపెనీ చైర్మన్ గణపతి వీరరాఘవులు, డొక్కా ఆదినారాయణ, ముత్యాల జమీలు, పరిశ్రమల కేంద్రం ప్రతినిధి మాధవి, స్థానిక పంచాయతీ అధ్యక్షులు ప్రసాద్, రైతు ఉత్పత్తిదారుల సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ 3 ఎకరాలు మీకు ఉన్నారు వెహికల్ ఆపుకున్న ఒక ఐదుగురు.
హ్మ్. ఆ!
చూడు, 3 ఎకరాలు రోడ్డు తెలుసు కదా, కొత్తపేట రోడ్డు.
ఆ! తెలుసు.
మళ్ళీ వెనక్కి అక్కడ ఉందా చూసి నా నెంబర్ ఉంది కదా, నేను కాంటాక్ట్
అయిన తర్వాత బాగా నీటి మీద ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ అంటే దాన్ని నానబెట్టితే 60 కేజీలు అమ్ముతారు.
యాక్చువల్గా కంపాక్టాలో శాండ్ అనేది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ మీట్ అవుతుంది. సో మనం 5 కేజీ ఇది ఒక 50 లీటర్స్ ఆఫ్ వాటర్ డ్రమ్లో కనుక ఇలా వేస్తే వితిన్ సెకండ్స్లో ఇది బ్లోయింగ్ అయిపోతుంది.
What is low?